హాయ్ అండి. ఇక్కడ సలివిండి అయితే రెడీ చేయడం కోసం ఇలా పిండిని జల్లెడైతే పట్టుకునేస్తున్నారండి. అంటే మెత్తగా ఉండాలి కదా, రవ్వ రవ్వగా ఏమి ఉండకూడదు కాబట్టి మెత్తగా అయితే జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని అయితే ఇలా మెత్తగా దంచేసుకోవాలండి. ఇలా ఇక్కడైతే ఒక పది కేజీల వరకు తయారైతే చేస్తున్నారు చలివిండి. అంటే శ్రీమంతం ఫంక్షన్లకి ఇది మెయిన్ కదా, అందుకోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇలా మెత్తగా నలగొట్టిన బెల్లాన్ని ఇలా పొయ్యి మీద అయితే పెట్టేసి ఇవి కరిగేంత వరకు కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం గడ్డలన్నీ కూడా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు నేతిలో ఎండు కొబ్బరి ముక్కలండి, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మనం నెయ్యి వేసుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం జీడిపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లాన్ని బాగా కరిగిన తర్వాత వడ వడపోసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో డస్ట్ ఏమైనా ఉంటే కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా మరుగుతూ ఉన్న ఈ బెల్లాన్ని మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, పాకం వచ్చిందా లేదనేసి మనం చూసుకోవాలన్నమాట. దీనికి కరెక్ట్ పాకానికి సరిపడా అన్ని నీళ్ళు మాత్రం పోసుకోవాలి. ఇక్కడ చూడండి, పది కేజీలకైతే చేస్తున్నారు. ఇక పాకం అయితే ఉండ అనేది ఈ విధంగా రావాలి. ఇలా కనుక వచ్చేసిందంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, పాకం అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా కనుక వచ్చేస్తే సరిపోతుంది మనకి. అది మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ ముదిరిపోయిన పాకం లాగా కాకుండా మరీ లేత పాకం కాకుండా రావాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పిండి జల్లించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పిండిని అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు అనేది కట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. ఈ కలుపుకునే ప్రాసెస్సే కొంచెం మనకి పిండి ఎక్కువయ్యే కొద్దీ తిప్పడం అనేది కష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా ఒకరు హెల్ప్ అయితే ఉండాలండి. ఒకరు పోస్తూ ఉంటే ఒకరు ఇలా మొత్తాన్ని తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలు అవి వేయించుకున్న తర్వాత నెయ్యి అనేది ఉంటుంది కదా, ఆ నెయ్యి కూడా ఇందులో పోసేసుకున్నాను. ఆ నెయ్యి కూడా పోసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత కొంచెం గసగసాలు వేసుకొని ఈ విధంగా ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నారంటే సలివిండి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎన్ని కేజీలైనా సరే ఇదే ప్రాసెస్లో అయితే చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.